Hi అండి, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో నాన్ వెజ్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. mutton gravy curry అండి. విలేజ్ స్టైల్లో ఈ mutton gravy కర్రీని ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మీకు ఎవ్రీ టైము ఇలానే చేయాలనిపిస్తుంది. ఇది రైస్లో కానీ, బిర్యానీలో కానీ, అన్నంలో కానీ, ఎందులోకైనా కానీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా లేట్ చేయకుండా విలేజ్ స్టైల్లో మటన్ కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను హాఫ్ కేజీ దాకా మటన్ని తీసుకున్నాను. ఒక 3 సార్లు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మనం వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మటన్కి బాగా ఈ ఉప్పు, కారం, పసుపు అనేది బాగా పట్టుకుంటాయండి. ఈ విధంగా కలిపేసి మనం ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంబు దాకా నీళ్ళని వేసుకొని మనం ఉడికించుకోవాలి ఈ మటన్ని. నేను మామూలుగా ఈ గిన్నెలోనే ఉడకబెట్టుకుంటున్నాను. మీరు ప్రెషర్ కుక్కర్లో పెట్టాలి అనుకుంటే సేమ్ ఇలానే చేసి ఒక 5 విజిల్లు కానీ రప్పించుకున్నామంటే ఈ mutton అనేది మనకి ఉడికిపోతుంది. ఇదండి, నాకు దీనిలోనే ఉడికిపోయింది నీట్గా. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని వేరొక కడాయి తీసుకున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు చిట్టుపట అన్నాక ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం పక్కన ఉడికించుకున్నాం కదా మటన్ని, దాన్ని ఇందులో వేసేయాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎటువంటి మసాలాలు, హెవీగా మసాలాలు ఏం వాడకుండా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం బాగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించేసుకోవాలి అండి. పర్ఫెక్ట్గా mutton gravy అయితే రెడీ అండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని వేసుకున్నాను. ఈ ధనియాల పొడిని నేను ఇంట్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకుంటానండి.
అండి. ఒకసారి వేసేసాక బాగా కలిపేస్తాం. అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీరని అయితే వేసేసుకొని దింపేసుకుందాం. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. Thank you for watching.